శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో యోబు గ్రంథము 38వ అధ్యాయము 41వ వచనం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరిచిన వాడెవడు? ప్రార్థన. మహోన్నత స్తోత్రం చెల్లిస్తూ ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించమని మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అరుచు పిల్ల కాకులకు ఆహారం సిద్ధపరచువాడు దేవుడే. కాబట్టి ఒక క్రైస్తవ విశ్వాసిగా నీవు నేను కూడా దేవునికి మొరపెట్టాలి. ఇక్కడ వాక్య భాగంలో మనం చూడగలం, కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు. ఉదయం మనం లేచి దేవుణ్ణి స్తుతించి, దేవుని గణపరిచి, దేవుణ్ణి ఆరాధించి ఆయనకు మొరపెట్టినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాకి పిల్లకు ఆహారం సిద్ధపరచువాడు ఎవడు అని అంటే దేవుడే. ఒక క్రైస్తవ కుటుంబంలో నివసిస్తున్న నీవు నేను కూడా అనేక విషయాలలో చింతిస్తాం, వేదన చెందుతాం, బాధపడతాం. అన్యజనుల వల్ల చింతించక ఆహారం అనుగ్రహించు క్రీస్తుకు మొరపెడితే నీ మొర ఆలకించి దేవుడు దీవిస్తాడు, సహాయం చేస్తాడు. ఆయన నీకు కావాల్సిందల్లా సిద్ధపరిచే దేవుడు. కాబట్టి మన దైనందిన జీవితంలో అనునిత్యము ఆయనకే మొరపెడుతూ ఆయన ఇచ్చు దీవెన పొందుకొని దేవునికి మహిమ తెచ్చినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అనుగ్రహించి కాపాడి దీవించునుగాక. ఆమేన్. మహోన్నత స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తున్న కుమారులను, కుటుంబములను, విశ్వాసులను నీకు మొరపెట్టేవారుగా ఆహారం సిద్ధపరచు దేవుడు మీరు అని నీపైన ఆధారపడి లోకములో మేము నివసిస్తూ నిన్ను ఘనపరిచి మహిమపరిచి ధన్యత కృపాభాగ్యము దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడేయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.